మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. మీకు ఈరోజు ఒక విషయాన్ని చెప్పాలని కోరుకుంటూ ఉన్నా. అదేమిటంటే, చాలాసార్లు మనం కనిపెడుతూ ఉంటాం. సహాయం కొరకు కనిపెడతాం, పరీక్ష ఫలితం కొరకు కనిపెడతాం, మన శత్రువు మన ముందు ఓడిపోవాలని కనిపెడతాం, మన ప్రయత్నాలు సఫలం కావాలని కనిపెడతాం, వేసిన విత్తనం పంట వచ్చేదాకా కనిపెడతాం. అంటే కనిపెట్టుడా అనే కార్యక్రమం మనందరికీ తెలుసు. అయితే మనలో ఒక లక్షణం ఏమిటో తెలుసా? ఎవరి ద్వారా మనకి ఏ లాభం కలుగుతుంది, వీరిని వెంబడిస్తే ఎంత లాభం కలుగుతుంది, వీరిని అనుసరిస్తే మనకి ఏ లాభం కూడుతుంది, మన కార్యాలు అలా జరుగుతాయని మనం మేలు కోరి కొంతమందిని దృష్టిలో పెట్టుకుని వారిని వెంబడిస్తూ వారి సహాయం కొరకు కనిపెడతాం. అదేమిటో కానీ ఎంత ఎదురు చూసినా శూన్యం మిగులుతుంది, ఒట్టి చేతులే దక్కుతాయి. కానీ ఈరోజు నేను చెప్పగలిగిన మాట ఏమిటంటే, వాడు నీకు చేస్తాను అంటారు కానీ చేయలేరు. కానీ దేవుని కొరకు నీవు కనిపెడితే ఆయన ఏమంటున్నాడో తెలుసా? తన కొరకు ఎవరు కనిపెడతారు? నా కృప కావాలని కానీ, నా వల్ల కార్యం జరగాలని కానీ, నేను మేలు చేస్తే అనుభవించాలని కానీ, రోగం నుంచి విడుదల కలగాలని కానీ ఎవరైతే ఆయన కొరకు కనిపెడతారో ఆయనట అట్టి వారిని చూసి మహానందపడిపోతాడట. ఈ మాట ఎంత ముచ్చటగా ఉందండి. అంటే ఆయన ఆనందం ఏమిటంటే, మాటి మాటికి వచ్చి అడుగుతున్నావేమిటి అని అంటల్లా. ఆయన అనేది ఏమిటంటే, మొన్న మేలు చేశాను మరలా వచ్చేవేమిటి అంటలా. నువ్వెన్నిసార్లు అయితే కృప కొరకు ఎదురు చూస్తావు, ఎన్నిసార్లు విడుదల కొరకు ఎదురు చూస్తావు, ఎన్నిసార్లు స్వస్థత కొరకు ప్రార్థన చేస్తావు, ఆయన కొరకు ఎన్నిసార్లు నువ్వు కనిపెట్టినా తలుపు తీసి తీయగానే నీ ముఖం చూడగానే ఆయన చిరునవ్వుతో నిన్న మొన్న కూడా వచ్చావు కదా అనడు. నువ్వు నా కొరకు నా గడప దగ్గర కనిపెట్టావు గనక నేను నీకు కృపను కుమ్మరిస్తాను, కార్యాలను సఫలం చేస్తాను. ఎంత గొప్ప దేవుడండి! ఈ మాటలు వింటుంటే ఆశ్చర్యంగా అనిపించట్లే? ఒకరి దగ్గర మేలు పొందితేనే, ఒకరి సహాయం కోరుకుంటేనే మనం మాటి మాటికి వెళ్ళి ఆ ఇంటి దగ్గర సహాయం కోరుకోవడానికి సిగ్గుపడతాం. కానీ ఈ గవిని గొప్పదే కదా, ఈ దేవుడు ఇంకా గొప్పవాడు కదా. ఎన్నిసార్లు వచ్చామనే మాట కాదు, కనిపెడితే చాలు గడప దగ్గర ఆయన కృప కొరకు కనిపెట్టే వారిని చూస్తూ, ఈరోజు మరలా నా జనం నా దగ్గరకు వచ్చారుగా, అవసరం నా ప్రజలు నా కొరకు వచ్చారుగా, నేను వారి కార్యం చేస్తా. అంటే ఆయన ఆనందం ఏంటంటే, నీ కార్యం చేసినప్పుడల్లా ఆనందం.
నీకు స్వస్థపరిచినప్పుడల్లా ఆయనకు ఆనందం. నువ్వు కృప కొరకు కనిపెడితే కృపను ఇవ్వటానికి ఆయన ఆనందపడతాడు. అయ్యా నా ఇంట్లో సంతోషం లేదయ్యా అని నీవు ఆయన దగ్గర కనిపెడితే అడిగిన దానికన్నా ఊహించిన దానికన్నా గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ మాట కీర్తనాకారుడు రాసిన 147:11లో తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించుచున్నాడు. ఎంత బాగుందండి! అంటే నీకు సహాయం చేయటంలో ఆనందించేవాడు, విసుక్కునేవాడి దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? ఎన్నిసార్లు నీకు చేయాలనిపించుకునే వాడి దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? ఇది నా వల్ల కాదు, నేను చేయలేను, ఇప్పటికే చాలా చేశానని విసుక్కునేవాడి దగ్గరికి కాదుగా, సంతోషించేవాడి దగ్గరికి వెళ్ళటానికి దేవుడు ఈరోజు నీకు సలహా చెబుతూ మార్గం సరళం చేసి నీవు ఆ మార్గంలో వెళ్ళగలిగితే ఒక అద్భుతం జరుగుతుంది. మరి ఈరోజు ఈ మాటలు విన్నాకైనా నీ అవసరాలు తీర్చుకోవడానికి ఆయన గడప దగ్గరికి వస్తే బాగుంటుందిగా. ఉదయాన్నే లేచి పెందరకడ మోకరించి ఆయన గడప దగ్గర కనిపెట్టి స్తుతిస్తూ, అయ్యా నా బిడ్డలకు ఉద్యోగం అవసరం, నా భక్తికి నీ కృప అవసరం, నా ప్రార్థనకు నీ అభిషేకం అవసరం, నా సేవకు నీ యొక్క అభిషేకం మెండుగా కలగాలి అని ఆయన గడప దగ్గర కనిపెడితే చాలండి, ఆయన బహుగా ఆనందించి అడిగిన దానికంటే ఎక్కువ కార్యాలు చేయబోతున్నాడు. ఈ మాటలు చెప్పడానికి ఇష్టపడుతున్నా ఆ కృప మీరు పొందాలని నేను కోరుకుంటూ ప్రార్థిస్తున్నా. మరి ఎప్పుడు నీ సమయాన్ని తిన్నగా ఆయన వైపు తిప్పి, నీ ముఖాన్ని ఆయన వైపు తిప్పి, అయ్యా నీ కొరకు నేను కనిపెడుతున్నాను, నాకు సాయం చేయి అని నోరు తెరిచి అడగడం మొదలు పెట్టండి. తలుపు తెరవబడును, కృప కుమ్మరించబడును, నీకు మంచి రోజులు వచ్చునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు, చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోయే కార్యాల కొరకు వందనాలు. బిడ్డలను దీవించండి, ఆరోగ్యంతో నింపండి, క్షేమాన్ని కలుగ చేయండి. ఇంటికి రక్షణ కలగాలి, పిల్లలందరూ క్షేమంగా ఉండాలి, ఆర్థిక పరిస్థితులు మెరుగవ్వాలి, ఆరోగ్యం ఐక్యత ఉండాలి, ఉద్యోగ వ్యవసాయ వ్యాపారాలు తోడుగాను కావలసిన నెమ్మది నా ఇంటిని ఏలి రక్షణతో ప్రార్థనలో పెంచబడినట్లుగాను, ఎవరెవరు నోటి నిండా నవ్వు లేక వేదన పడుతున్నారో వారికి నోటి నిండా నవ్వు కలిగేట్టుగా వివాహాలు సంతాన కార్యక్రమాలు జరిగేట్టుగా కృప చూపండి. యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.